కూటమి ప్రభుత్వానికి నమస్తే సార్. సార్, ఎంసెట్ ర్యాంక్ వచ్చే వాళ్ళకి, మంచి పర్సంటేజ్ వచ్చే వాళ్ళకి ఫీజు తగ్గింపు అన్నది ఉంది. అయితే మా బాబుకి ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది సార్. అనిట్స్లో సీట్ ఇచ్చారు. లక్ష రూపాయల ఫీజు దగ్గర మా బాబుకి ఇరవై వేలు కట్టమన్నారు. మేము ప్రతి సంవత్సరం ఇరవై వేలు కట్టుకుంటూ వచ్చాము. మా బాబు రెండు వేల పదిహేడులో జాయిన్ అయ్యాడు సార్. రెండు వేల పదిహేడులో ఇరవై వేలు, పద్దెనిమిదిలో ఇరవై వేలు, పంతొమ్మిదిలో ఇరవై వేలు కట్టాము. ఇరవై నుండి ఇరవై ఒకటి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ ఆ టైంలో మొత్తం ఫీజు కట్టమని చెప్పారు సార్ వైసీపీ ప్రభుత్వంలోని. మొత్తం టోటల్ ఫీజు లక్ష రూపాయలు సార్. మొత్తం టోటల్ ఫీజు లక్ష రూపాయలు మేము కట్టాము. అప్పు చేసి కట్టాము సార్. మేము పేదవాళ్ళమే, అప్పు చేసి కట్టాము. దానికి ఇంట్రెస్ట్ కూడా కొన్నాళ్ళ వరకు పే చేసాము. మొత్తం ఫీజు కట్టితే మొత్తం ఫీజు కడితే నెలకి ఆరు నెలలకి ఇరవై వేలు ఇరవై వేలు పంపిస్తామన్నారు. అలాగే టూ టైమ్స్ పంపించారు. ఆరు నెలలకు ఆరు నెలలకి ఇరవై వేలు ఇరవై వేలు. మిగతా అమౌంట్ రాలేదండి. మా ఇంటి దగ్గర ఉన్న వాలంటీర్లకి అడిగాము. అడిగితే ఇస్తారు వస్తాయి ఇస్తారు వస్తాయి అని తిప్పారు. కానీ అలా చెప్పుకుంటూ మమ్మల్ని తిప్పారు. కానీ ఇప్పటివరకు అమౌంట్ అన్నది రాలేదు. ఇప్పుడు ఇరవై ఐదు వచ్చింది. మీ ప్రభుత్వం వచ్చింది, మీ కూటమి ప్రభుత్వం వచ్చింది సార్. మీ కూటమి ప్రభుత్వంలో మేము ఏ ఏ ఫీజు అయితే లక్ష రూపాయలు అయితే కట్టామో మాకు అమౌంట్ అన్నది కొంత వచ్చింది. ఇంకా కొంత అమౌంట్ అన్నది రాలేదు. ఆ బ్యాలెన్స్ అమౌంట్ అన్నది మాకు రిటర్న్ వచ్చేటట్టుగా స్టూడెంట్స్ అందరికీ రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటిలో కట్టిన వాళ్ళకి అమౌంట్ మాకు రిటర్న్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తారని కోరుతున్నాం సార్. ఇంతవరకు ఫీజుల కోసం ఏ లెక్చరర్సే కానీ, ఏ స్టూడెంట్సే కానీ, ఏ మీడియా కానీ ఎవరు కూడా దీనికోసం మాట్లాడలేదు సార్ ఇప్పటి వరకును. మీ కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం మీరు సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాం సార్. మా అమౌంట్ మాకు వచ్చేటట్టుగా కొంచెం ఏర్పాటు చేయండి సార్.